అయోధ్యలో రామమందిర నిర్మాణంతో భారతీయుల కల నెరవేరనుందని పీసీసీ సీనియర్ నేత మురళీధర్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో ఇందిరమ్మ సంక్షేమ రాజ్యం మొదలైందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న పనులతో విదేశీ పెట్టుబడులు వస్తున్నాయని చెప్పారు. సీఎం అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్ర పురోభివృద్ధికి పాటుపడుతున్నారని ఆయన అన్నారు. ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని అందించాలని మురళీధర్ రెడ్డి చెప్పారు. రాబోయే రోజుల్లో మరిన్ని కొత్త కార్యక్రమాలతో సంక్షేమ పాలన అందించనున్నారని అన్నారు.
రీసెంట్లీగా ఐదు వందలకి ఏళ్ళ క్రితం ఉన్న రామ మందిరం అయితే జరిగిందో చాలా ఆనందదాయకము. ఇది భారతదేశానికే గర్వకారణము. మా ప్రధానమంత్రి కూడా బాగా యాక్షన్ తీసుకున్నాడు. తర్వాత మా తెలంగాణ ముఖ్యమంత్రి గవర్నర్ రేవంత్ రెడ్డి గారు, ఆయన అయితే విదేశాలకు పోయి ఫండ్స్ తెచ్చిండు, చాలా ఆనందదాయకం. ఈయన ఏది చేసినా చాలా గట్టి మనిషి. నేను అనదలుచుకోలే కానీ ఇప్పుడు నేను అంటున్నాను, మా జైపాల్ రెడ్డి సాబ్ది కూడా ఆయన సొంత అల్లుడే అయినా కానీ ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో చాలా శుభసూచకం. మొన్న జన్మదినం అయింది, అంతకుముందు వర్ధంతి అయింది. ఇది మంచి విషయం. మా జైపాల్ రెడ్డి సాబ్ కూడా రేవంత్ రెడ్డిని ఒక అప్పటి సంది కూడా ఇష్టపడుతుండే. ఈయన యాక్టివ్ మ్యాన్ అని ఎక్కడ చూసినా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. మనం తొందరగా ఆవేశంలో రావద్దు. తెలంగాణ ప్రజలు చాలా ప్రేమస్తులు, సోదరులు, సోదరుమణులు, ఆత్మీయులు అందరూ, అమ్మలు అందరూ. ఏదైతే ప్రజలు ఇచ్చిన నిర్ణయమో కొంత టైం పడుతుంది. దానికి మనము ఆవేశం వద్దు, వి వివేకంగా మాట్లాడొద్దు. ఆయన నిర్ణయం చేస్తున్నాడు, తీసుకుపోతున్నాడు. మంత్రులు కూడా చాలా తెలివిగలోళ్ళే, పదేళ్ళు ఓపిక పట్టిన వాళ్ళే, వాళ్ళు కూడా అన్ని అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే బయటికి వెళ్ళి తెచ్చిన ఫండ్స్ను మామూలు ఫండ్స్ కావు, బాగానే తెచ్చుకో రావడం జరిగింది. తర్వాత ఏదైతే బస్సుల లక్ష్మి ఏదైతే తీశారో చాలా ఆనందదాయకం, వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు. అవి అయినందుకు కూడా కొత్త బస్సులు తీసుకురావడం అవుతుంది. ఎవరు ఎండి గారు, ఆయన కూడా మంచి తెలియగల ఆయన్నే. ఇట్లాంటి పనులు జరుగుతున్నాయి కాబట్టి చాలా ఆనందదాయకం ఉంటుంది. ఇంకోటి, ప్రగతి భవన్లో కూడా ప్రతి ఒక్కరూ ఏదైతే రావడము నేను చూస్తున్నాం కదా, ఒక ఎగ్జిబిషన్ అనిపిస్తుంది అది. సెక్రటరియట్ అయినా ప్రగతి భవన్ అయినా ఆపదలు ఉన్నోళ్ళు ఎవరన్నా ఆదుకోవాలని బాధపడుతుంటారు. ఆ ఆపదను దూరం చేస్తున్నాడు, ఆ కష్టాలు. అది తప్పులేదు అందులో. ఎందుకంటే మనిషికి చిన్న చిన్న ఒక కొత్త బండి కూడా మామూలుగా జట్ల కచ్చరొస్తే బండి ఆగిపోతుంది. తెలిసిన వాళ్ళు తెలుసుకుంటారు, తెలియని వాళ్ళు అది బాధపడుతుంటారు. అటువంటి విషయాలు ఎన్నో సాల్వ్ అవుతున్నాయి. ప్రజలు అంటుంటే వింటున్నాం మేము కూడా. చాలా మాకు ఇన్ని రోజులు పెండింగ్ ఉండే అది దూరం అయిపోతున్నాయి అని.
మళ్ళీ అది కాకుండా ఇప్పుడు ఏవైతే ఈ ఆర్టీసీదే కానీ ఎంప్లాయీస్ది కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. మంచి కార్యక్రమం చేస్తున్న ముఖ్యమంత్రి గారు, మంత్రులు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. కొద్దిగా మున్సిపల్ కార్పొరేషన్ లోపలనే కొద్దిగా శానిటేషన్ లోపల మళ్ళీ ఈ హెల్త్ వ్యవహారంలో కొద్దిగా నెగ్లిజెన్స్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది లేన్స్లల్లో అక్కడిక్కడ ఓటర్ బ్యాంక్ అనేది ఇంపార్టెంట్. ఇది అది కొద్దిగా చేయాలి. డిఎంసీలు వాళ్ళు వాళ్ళు కొద్దిగా తిరగడం లేదు. ఇక పోలీస్ వ్యవస్థ అయితే బాగానే పెట్టిండు, బాగానే చేస్తున్నారు వాళ్ళు కూడా. ఎక్కడో త్రీ పర్సెంట్ అట్లా కొద్దిగా మిస్యూజ్ జరుగుతుంది, అనవసరంగా డిస్టర్బెన్స్ చేయడము, అది కొద్దిగా దూరం చేస్తే బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే చాలా మటుకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మంచి మేధావి, మంచి పలుకుబడిగా పనిచేస్తుంటాడు. మంత్రులు కూడా బాగున్నారు, అందరిని కలిసి తీసుకుపోతున్నారు. వాళ్ళు కూడా ఎక్కడ మిస్యూజ్ చేయకుండా పని జరుగుతుంది. ఇది ఆనందదాయకము. మేము ఎవరిని విమర్శిస్తలేను. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందనేది అది చూస్తున్నారు. అది చూసి ఎవరైతే అంటుంటారో అది మేము వింటున్నాం. వాస్తవమే ఆ మాటకు వస్తే ఆర్టీసీలైనా కానీ ఇక్కడ ప్రగతి భవనే కానీ ఇవన్నీ విషయాలల్లో మంచి నిర్ణయాలు జరుగుతున్నాయి. మంచి జరగాలని మేము అనుకుంటున్నాం. ప్రజలు ఇచ్చే నిర్ణయానికి దాని సహకారం జరుగుతుంది కాబట్టి ఆనందదాయకమని మేము అనుకుంటున్నాం.